సార్ ఈ మనం బెనీవియా ఎంత కొద్ది రిజల్ట్ వస్తుందో ఆ రిజల్ట్
అది బెనేవియా కొట్టినప్పుడు కొమ్మలు కానీ ఎట్లా వస్తాయో అట్లా వస్తున్నాయి అంటున్నాడు అన్న. ఫస్ట్ పత్తి కొట్టిర్రా మిర్చి కొట్టిర్రా?
పత్తి కొట్టాం సార్.
పత్తి పత్తికి నచ్చింది కాబట్టి మిర్చికి చూద్దామని కొట్టిర్రు. మిర్చిది ఎట్లుంది? మిర్చిది బాగుంది. ఎన్ని రోజులైంది కొట్టి?
పది రోజులు అయింది సార్.
పది రోజులైంది.
మరి ఈరోజు
రెండోసారి కొట్టినాక మీకు తేడా మామూలు కెమికల్ మందులకి దీనికి తేడా కనపడుతుంది?
చాలా తేడా కనపడుతుంది సార్. తేడా వస్తుంది.
ఓన్లీ పెరగటమే కాకుండా కొమ్మలు గిమ్మల్లాగా వస్తున్నాయి, ఆకులు ఎక్కువ రావటం.
బ్యాలెన్స్ అనేది నాకు ఎక్కడ రావడం
అదే గట్టిగా మాట్లాడరా.
చాలా బాగా వస్తున్నారు సార్.
అదే మామూలుగా ఇట్లా చక్కగా పెరగకుండా
సార్ ఈ మనం బెనీవియా ఎంత కొద్ది రిజల్ట్ వస్తుందో ఆ రిజల్ట్ వస్తుంది.
అది బెనేవియా కొట్టినప్పుడు కొమ్మలు కానీ ఎట్లా వస్తాయో అట్లా వస్తున్నాయి అంటున్నాడు అన్న. ఇప్పుడు ఇది మీరు పోయినసారి ఏమన్నా కొట్టిర్రా అన్న మిర్చికి?
పోయినసారి లాస్ట్లో కొట్టాం సార్.
ఓకే, ఫస్ట్ బాగుందని వదిలేసినాను, ఏంటిది, దేనికో ఏ కారణం?
మీరు అంటే గ్రోతింగ్ బాగా వచ్చి ఎఫెక్ట్ వస్తుంది అని వదిలేసాం సార్.
వచ్చిందేమని ఎఫెక్ట్ వస్తుంది.
అది
సేను మెత్తగా ఉంది, మళ్ళీ ముడత పట్టుకుంటదేమో అని చెప్పి భయంతో వదిలేశారు.
అని
వచ్చేది వదిలేయాల, భయంతో వదిలేసారు వస్తుందేమో అని. మీది మీ ఊర్లో వేరే ధరణి కొట్టిన వాళ్ళు ఉన్నారా మిర్చికి? వాళ్ళది కంటిన్యూ కొట్టిన వాళ్ళు ఉన్నారా?
కంటిన్యూ కొట్టినాం, వాళ్ళకి బాగా వచ్చింది సార్. మధ్యలో వదిలేసాం.
పోయింది. కంటిన్యూ కొట్టిన వాళ్ళకి మంచిగానే ఉంది లాస్ట్ దాకా, కానీ మెత్తగా ఉంది కాబట్టి వస్తుందేమో వస్తుందేమో అని భయంతో అయిపోయింది.
లాస్ట్ దాకా పని
కానీ అసలు అయితే రాలేదు.
రాలేదు సార్.
మంచిగా ఉందని సేను బాగుంది కదా అని భయపడి వస్తుందేమో అంటే రాదు. మీరు అట్లా భయపడకుండా కంటిన్యూ కొట్టండి. వేరే కంపెనీలకి మీ ఏరియాలో ఆయిల్ మందులు కొట్టే వాళ్ళు ఉన్నారన్నారు, సరే వేరే కంపెనీలు అయ్యి వాళ్ళకి మనకి తేడా ఏంటంటే, ఇప్పుడు మీరు అన్నారు లాస్ట్ దాకా కొట్టిన వాళ్ళ సేను బాగుందన్న, మంచిగా వచ్చిందని.
బాగున్నది, అది పోయింది.
కాకపోతే మేము ఎప్పుడు లాస్ట్ దాకా కొట్టమనము, మధ్యలో కొట్టమనము, అసలు కొట్టొద్దనము. కంటిన్యూ కొట్టండి, మీకు నచ్చినట్టు చేయండి, మీరు పెట్టుబడి చూసుకుంటూ చేసుకోండి వ్యవసాయం అంటాం. కాబట్టి మేమంటే ఫ్రీడమ్ అంటే కొడితే కొట్టండి, లేకపోతే మీకు నచ్చింది కొట్టండి అని చెప్తున్నాం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఇది, ఒకసారి అది, ఒకసారి ఇది, ఏదో రోజు మీరు అంటున్నారు ధరణి నూనె మందు లాస్ట్ సైడ్ లాస్ట్ దాకా కొట్టిన వాళ్ళ సేను బాగున్నాయని.
బాగున్నారు సార్.
మేము కూడా ఫస్ట్ నుంచి ఇప్పుడు కూడా మేము చెప్పట్లేదు కదా మాదే కొట్టండి అని. నేను ఈ రోజు కూడా చెప్పను, ఎప్పటికీ చెప్పను. రోజు ఏడో నిలబడుతున్నాం, వర్షం పడట్లేదు, ఎండ ఉంది బాగా.
అవును
రేపు మధ్యాహ్నం ఎట్లుంటుందో వర్షం ఉంటుందో మనకు తెలియదు, పది రోజుల తర్వాత ఎట్లుంటుందో తెలియదు, ఇరవై రోజులకి ఎట్లుంటుందో తెలియదు.
అవును సార్.
ఇది తెలియనప్పుడు మీరు నా కాడికి వచ్చి అడిగినప్పుడు ఆరు కిట్లు అమ్ముకుంటే నాకు ఆరు రూపాయలు వస్తాయి, నా లాభం నాకు వస్తుంది.
అవును సార్.
ప్లస్ మీరు పక్కకు కూడా పోరు, ఆరు కిట్లు కొడతారు, ఆరు కిట్లు కొడతారు కాబట్టి సేను కూడా నిజంగా కూడా బాగానే ఉండొచ్చు.
అవును
కానీ మేము ఎందుకు ఏమంటే ఈ వర్షం నేను కంటిన్యూ ఇరవై రోజులు పడ్డదనుకో మొక్క అవసరం మారిపోతుంది.
వర్షం కంటిన్యూగా పడకుండా కంటిన్యూ ఎండ గట్టి కొట్టింది అనుకో, దాని అవసరం మళ్ళీ మారిపోతుంది. లేదు అటు ఇటు మిక్సింగ్ ఉందనుకో, దాని అవసరం వేరేలా. అందుకని మేమేంటంటే ఎవ్రీ పదిహేను రోజులకి మేము రివ్యూ చేసుకుంటాం, ఈ ఏరియాలో ఎట్లుంది, వర్షాలు ఎట్లున్నాయి, ఎండలు ఎట్లున్నాయి అని. దానికి తగ్గట్టే మేము మా కిట్ ఇస్తాం. సపోజ్ యాప నూనె కావాలి ఇవాళ, ఇవాళ యాప నూనె ఉంటుంది, రేపు యాప నూనె రేపు అవసరం ఉండదు, ఇంకొకటి అవసరం అవుతుంది ఆ టయానికి, దానికి దానికి అది ఎక్కువ ఉంటుంది. సపోజ్
సార్ మీరు చెప్పే లెక్కలు అయితే పది రోజులకు ఒకరి మార్చుకుంటూ పోతుంది.
మా పది రోజులకు ఒకసారి కంపల్సరీ, పదిహేను రోజులకు ఒకసారి మేము మొత్తం ఈ ఏరియాని బట్టి మొత్తం ప్రతి పొలాన్ని లెక్కేయలేం కానీ వాతావరణం బట్టి కూడా మేము మార్చుకుంటాం. రేపు జ్వరం వస్తుంది కదా, ఈ రోజు టాబ్లెట్ ఇస్తే ఎట్లా, అది రేపు రేపు జ్వరం వస్తుందో తలనొప్పి వస్తుందో తెలవదు కదా.
తలనొప్పి వస్తుంది, కాళ్ళ నొప్పి వస్తుంది.
అది కూడా మీరు ఒకసారి ఓపెన్గా ఆలోచన చేయండి. ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి మందులు తెచ్చిన వాళ్ళని చూసినా నేను కొన్ని ఏరియాల్లో, సంవత్సరానికి ఒకసారి
తెచ్చినారు సార్,
సంవత్సరానికి వరకు అదే.
మందు,
తెచ్చినారు.
ఇదేమన్నా స్కూలు సిలబసా? ఒకటో తరగతోడు ఉన్నాడు, పది పాఠాలు ఉంటాయి, ఒక ఎగ్జామ్ అప్పటికి రెండు అయిపోవాలా, మూడు ఎగ్జామ్ క్వార్టర్లీ అప్పటికి పావు అయిపోవాలా, హాఫ్ ఇయర్లీ అప్పటికి హాఫ్ అయిపోవాలని లెక్క ఉంటుంది. గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారు, ఏ స్కూల్ ఆ స్కూల్, ప్రైవేట్ స్కూల్ వాళ్ళు కూడా పెట్టుకుంటారు. వాళ్ళ టీచర్లకి ట్రైనింగ్ ఉంటుంది. ఒక ఇగో ఈ పాఠం ఈ రోజుకి అయిపోవాలంటారు, వాళ్ళు రివ్యూ చేసుకొని ఆ పాఠాలు అయిపోస్తారు. వాళ్ళకి ఎండ అడ్డు రాదు, వాన అడ్డు రాదు, పండగలు అడ్డు రావు. ఎందుకంటే పండగలకు సెలవులు కూడా ముందు ఫిక్స్ అయి ఉంటాయి. ఏదన్నా వరదలు లేకపోతే వర్షాలు ఎక్కువ అయ్యో లేకపోతే ఎండలు ఎక్కువ ఎప్పుడన్నా అనుకోకుండా స్ట్రైకులు అయ్యో అయినప్పుడు సెలవులు వస్తాయి. అదే అలాంటి సిచ్యువేషన్ లోనే వాళ్ళు అనుకున్నట్టు పాఠం చెప్పలేక వెనక ముందైతుంటారు ఆడాడ. ఏది పర్ఫెక్ట్ గా లెక్కలో ఉన్నది. వ్యవసాయము ప్రకృతి మీద ఆధారపడి ఉంటది, వాతావరణం మీద ఆధారపడి ఉంటది, మొక్క అవసరాన్ని బట్టి మారుతా ఉంటది. నీకు టైం టేబుల్ ఎట్లా వర్కౌట్ అవుతుంది? మరి అది కూడా ఆలోచన చేయకుండా ఆ మందు సూపర్ అంట, ఈ మందు సూపర్ అంట అనుకోవటము, రైతు ఎప్పుడు బాగుపడతాడు? ఇప్పుడు లవ్ చేసిన అమ్మాయిని నువ్వు ఎట్లుంటదంటే, అమ్మాయిలో ఏ నెగిటివ్ వచ్చి పక్కనోడు చెప్పినా ఏ ఈడేదో చెప్తాడు నన్ను చెడగొట్టాని చెప్తాడు అనే అంటాం.
అవునవును అవును
అదే ఇష్టం లేకుండానో లేకపోతే ఇంట్లో చూసి అమ్మాయిని ఏదైనా నచ్చిందారా అని అడిగితే ఆ అమ్మాయి లేదు, ఆ కన్ను బాగలేదు, కాలు బాగలేదు నచ్చకపోతే వంద రకాలు చెప్తాం. అట్లనే నచ్చిన మందుని ఏం చెప్తారంటే ప్రజెంట్ బంగారం అంటారు. నచ్చ కొత్తగా వచ్చేదాన్ని ఏమంటారంటే ఇది అది బాగలేదు ఇది బాగలేదు అనుకుంటున్నారు తప్పితే సైకలాజికల్ గా అసలు ఎక్కడ ఇబ్బంది లేదు.
అవును సార్,
ఆ ఖర్చు కూడా ఒక రూపాయి.
అవునా సార్?
ఇప్పుడు మేము ఏడు వందలకి ఇస్తున్నామన్నా, ఏడు వందలకి ఇది మన మిర్చి పత్తి తీస్తున్నాం సపోజ్ ఎకరానికి, నీకు వేరే కంపెనీలో పంతొమ్మిది వందలకో లేకపోతే పదిహేడు వందలకో ఇస్తున్నారు ఇస్తున్నారు.
అవును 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 సార్.
ఈ ఖర్చులన్నీ పెట్టగలుగుతారు వాళ్ళు. నేనే కూడా రైతుకు తగ్గిద్దామని చెప్పి ఛాన్స్ ఉన్న దగ్గరల్లా కట్ చేసి కట్ చేసి కట్ చేసి రైతుకు మంచి అందుబాటు ధరలో పెడతాం. పురుగు తొమ్మిది వందలు
ఇది కరెక్ట్ మీరు పది రోజులకు ఒకసారి వాడుకుంటే పురుగు అనేది రాదు.
పురుగు రాలేదు అసలు లాస్ట్ ఇయర్ ఎక్కువ మంది కొట్టలే. ఇప్పుడు ఇది సరే నువ్వు అమ్మన్నా నీ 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 వస్తువు నువ్వు అమ్ము, నీకు నచ్చిన వాళ్ళు కొడతారు. కానీ నేను సమాజ సేవ చేస్తున్నా, నేను యాభై క్వింటాలు కాపిస్తా, వరిలో డెబ్బై డెబ్బై బస్తాలు వరిలో యాభై క్వింటాలు పది అని చెప్తున్నాను.
నివారణ. అన్ని చూసి నాన్ రైతే
రైతులు కానీ పొలవమని బొలెరో వేసుకొని లేకపోతే లారీలు వేసుకొని ట్రాక్టర్లు వేసుకొని తెచ్చుకుంటున్నామంటే మమ్మల్ని రైతులు ఒక మాట మనం వినేది ఏంటంటే రైతుని అందరు మోసం చేస్తాం సార్, రైతుని అందరు మోసం చేస్తారు, రైతు అన్యాయం అవుతాడు, రైతు కష్టాన్ని నమ్ముకున్నాడు, కానీ రైతు ప్రతిఫలం ఉండట్లా అంటాడు. నిజమే అది కూడా.
ఇప్పుడు జరిగే లెక్కలు
అయితే రైతు రైతు ఎందుకు నమ్మాలా, చూసుకోవాలి కదా. ఇప్పుడు కొన్ని కంపెనీల మందులు నేను చూసిన, నీ సేను బాగలేదనుకో ఇరవై మంది మేము ఉంటాము, కంపెనీ వాళ్ళు వచ్చినప్పుడు ఆయన చెప్పడానికే భయపడుతుండు.
ఏం చెప్పను కానీ
ఇరవై మంది బాగుందంటాడు, నాది బాగలేదంటే అమ్మ వీళ్ళు అరే నేనే ఏదో తప్పు చేసిండేమోలే, ఓకే నాది మందు బాగుంది సార్, మందు బాగుంది కానీ నాకు పని చేయలేదని మనసులో బాధ, బయటకు అయితే చెప్పండి.
లేదు సార్, ఈ రౌండ్ కొట్టిన మాత్రం వారగట్ట మన ఒకటే
ఇదే మంది
ఏముంది ఎక్సలెంట్ ఇప్పటికైతే యాభై ఎకరాలు కొట్టాం.
ఎవరు పేరు పెట్టిందంటే లేదు, పేరు పెట్టింది.
ఎవరు పేరైతే వచ్చింది, ప్రతి ఒక్కరు వస్తారు, తన్నే కొట్టాల ఇంకో రౌండ్.
కట్ చేస్తున్నా సార్.